Hello everyone, నేను doctor Mrudula Gauri, MD in psychiatry. ఇవాళ మనము యాంగ్జైటీ గురించి మాట్లాడుకుందాం. యాంగ్జైటీ అంటే మన తెలుగులో అర్థం ఆందోళన. యాంగ్జైటీ అనేది వేరే వేరే రకాలుగా ఉంటుంది. మనకి పానిక్ డిజార్డర్ అనే ఒకటి ఉంటుంది, జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ ఉంటుంది, ఫోబియాస్ ఉంటాయి, ఒబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అని ఉంటుంది. సో ఈ రకరకాలమైన ఇవన్నీ మనకి వచ్చే జబ్బుల పేర్లు. సో మనం ఒకటి ఒకటి దాని గురించి మాట్లాడుకుందాం. పానిక్ డిజార్డర్ అంటే సడన్గా తెలియకుండా, ఏమీ కారణం లేకుండా కూడా సడన్గా మనకి హార్ట్ బీట్ ఫాస్ట్గా అయిపోవడము, చెమట్లు పట్టడము, ఊపిరి పట్టకుండా ఆగకుండా అంటే అందకుండా అనిపించడము, కడుపులో తిప్పడము, మోషన్కి అర్జెంటుగా వెళ్ళాలి, యూరినేషన్కి అర్జెంటుగా చేయాలి, తర్వాత బిగపట్టుకుపోవడం, మన బాడీ అంతా ఇట్లా బిగపట్టుకుపోవడము, తర్వాత చనిపోతున్నానంత భయం వేస్తుంది. మనకి గుండెలో నొప్పి వచ్చినప్పుడు కానీ లేకపోతే గుండె బాగా ఫాస్ట్గా కొట్టుకున్నప్పుడు కానీ మనకు వచ్చే డౌట్ ఏంటంటే మనకి ఏదన్నా కార్డియాక్ ప్రాబ్లం ఉంది అన్నట్టు. సో మనం ఏం చేస్తాము, ఈసీజీ తీసుకుంటాము, హాస్పిటల్కి అర్జెంటుగా వెళ్తాం. చాలా మటుకు ఎమర్జెన్సీలో వస్తారు. ఎమర్జెన్సీలో heart attack అని లేకపోతే ఏదైనా వేరే ఇన్ఫెక్షన్ ఉందన్నట్టు వస్తారు. అప్పుడు మనము ఈ symptoms అన్నవి అన్నీ ఉన్నాయి అని చెప్పి రికగ్నైజ్ చేయాలి. రికగ్నైజ్ చేసినప్పుడే మనకు దాని అర్థం ఏంటో తెలుస్తుంది. సో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకవేళ ఒకసారి వెళ్ళారు, మీ రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వచ్చాయి, రెండోసారి కూడా అలానే అవుతుందంటే మీరు మనసులో ఇదే వేరే ఏమైనా కారణం ఉండొచ్చు అని చెప్పి మనసులో పెట్టుకోవాలి. మన బాడీలో ఉన్న వేరే వేరే సిస్టమ్స్ ఉంటాయి. అంటే మనకి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ అంటాము, అంటే మనకి ఆహారంని డైజెస్ట్ చేసేది అదొక సిస్టమ్, heart ఒక సిస్టమ్, కార్డియాక్ సిస్టమ్ అంటాము. ఇలా రకరకాల సిస్టమ్స్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క సిస్టంలో మనకి ఆందోళన వల్ల చేంజెస్ జరుగుతూనే ఉంటాయి. సో ఆ చేంజెస్ మనకి జరుగుతూ ఉన్న ప్రతిసారి మనకి బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది, ఏమని, ఈ heart తొందరగా కొట్టుకుంటుంది ఎందుకు అన్నది. అప్పుడు దానికి హార్ట్ బీట్ తగ్గించడానికి వేరే ఏదైనా హార్మోన్ రిలీజ్ చేస్తుంది. సో అది ఈ హార్మోన్లు ఏంటి అన్నవి చాలా రకాలు ఉంటాయి. మళ్ళీ ఈ హార్మోన్స్ అన్నవి మన బాడీతో ఎలా ఇంటరాక్ట్ అవుతుంది అన్నది ఇంకొక కాన్సెప్ట్ అది. సో మనం ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన బ్రెయిన్లో జరిగే ఈ భయము అనేది, ఆందోళన అనేది మన బాడీలో ఎంటైర్ సిస్టమ్, ప్రతి ఒక్క సిస్టమ్ మీద రకరకాలుగా ఎఫెక్ట్ పడుతుంది. అట్ the same time మనకు ఏదైనా సడన్గా వచ్చినప్పుడు ఓన్లీ హార్ట్ బీట్ రేస్ అవుతుంది. మేబీ ఆ టైంలో భయం అనిపించదు, కానీ హార్ట్ బీట్ రేస్ అయినప్పుడు బ్రెయిన్కి సిగ్నల్ వెళ్తుంది ఏదో రాంగ్ అని చెప్పేసి. సో మనకి స్ట్రెస్ హార్మోన్స్ అన్నవి న్యూరో ట్రాన్స్మిటర్స్ అని ఉంటాయి మన బ్రెయిన్లో, వాటి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ అన్నవి మన ఆలోచనలు, మన ఇమోషన్స్కి ఎఫెక్ట్ పడుతుంది. సో వీటి వల్ల, ఈ ఇంటరాక్షన్ వల్ల, ఆ ఇంబ్యాలెన్స్ వల్ల మనకి రకరకాలైన జబ్బులు వస్తాయి. ఇప్పుడు నేను ఇంతకుముందు మెన్షన్ చేసినవి 4 రకాలు, అంటే నేను బ్రీఫ్గా చెప్తున్నాను 4 రకాలు అన్నది. ఇప్పుడు ఫస్ట్ది మన పానిక్ డిజార్డర్ అనేది డిస్కస్ చేసాం.
ఇంకొకటి జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ అంటాం. ఇందులో కూడా మనకి నేను చెప్పిన symptoms ఉంటాయి. ఏది వేరే వేరే సిస్టమ్స్లో ఉన్న symptoms లాగా ఉంటాయి. దీంతో ఎక్స్ట్రా ఏముంటుంది అంటే ఇది రోజంతా ఉంటుంది. పానిక్ అటాక్ ఏంటి, మనకు ఒకసారి వస్తుంది, సడన్గా వస్తుంది, ఒక 10 to 15 minutes ఉంటుంది. కొంతమందికి తక్కువ ఉండొచ్చు, కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, డిపెండ్స్ ఆన్ the body. ఈ జనరలైజ్డ్ యాంగ్జైటీ డిజార్డర్ ఏంటంటే కంటిన్యూగా పూర్తి దినం లైక్ హోల్ డే అట్లానే ఉన్నట్టు ఉంటుంది. తెలియకుండా ఏమీ కారణం లేకుండా కూడా ఏదో ఒక యాంగ్జైటీ అంటాం దాన్ని. అది మనకి రోజంతా లైట్గా ఉన్నట్టు ఉంటుంది. ఒక్కోసారి ఈవినింగ్ అవ్వగానే ఎక్కువ అవ్వచ్చు, లేకపోతే ఒక్కోసారి పొద్దున్న లేవగానే ఎక్కువ అవ్వచ్చు.